పర్యాటక ప్రగతి ప్రపంచాన్ని దృష్టిని ఆకర్షించేలా ఉప ముఖ్యమంత్రి భట్టి, మంత్రులు జూపల్లి, పొంగులేటి, తుమ్మలతో కలిసి ఖమ్మం జిల్లాలో పర్యటన. ఖమ్మం జిల్లా వైరాలో ముఖ్యమంత్రి పర్యటన సభ ఉండబోతోంది. సో దానికోసం ఏర్పాట్ల కోసం పరిశీలిస్తూ ఉన్నారు ఇక్కడ కూడా. సో ప్రపంచ దృష్టిని ఆకర్షించేలా తెలంగాణలో పర్యాటక రంగం అభివృద్ధి చేసేందుకు రాష్ట్ర ప్రభుత్వం నిధులు వెచ్చిస్తుందని ఉప ముఖ్యమంత్రి భట్టి విక్రమార్క తెలిపారు. పర్యాటక శాఖ మంత్రి జూపల్లి కృష్ణారావు సోమవారం ఖమ్మం జిల్లా నేలకొండపల్లి బుద్ధ స్థాపన కిన్నెరసాని ప్రాజెక్టులను పరిశీలించారు. ఈ సందర్భంగా మంత్రులు భట్టి, తుమ్మల నాగేశ్వరరావు, ఖమ్మం ఎంపీ రఘురాం రెడ్డితో కలిసి సోమవారం ఖమ్మం కిలా సందర్శించారు. అనంతరం విలేకరులతో భట్టి మాట్లాడుతూ పర్యాటక మంత్రి జూపల్లి అని జిల్లాలో పర్యటిస్తూ స్థానిక మంత్రులు, ఎమ్మెల్యేల సమన్వయంతో పర్యాటక రంగాన్ని ప్రగతిలోకి తీసుకురావడానికి ఎంతో శ్రమిస్తున్నారన్నారు. సో చూడాలి ఎట్లా ఉంటుంది ఇది. సో మరొక పర్యాటక రంగం సిద్ధం అవుతుందని చెప్పుకోవచ్చు కిలా దగ్గర. సో ఖమ్మంలో పర్యాటక రంగం ఆకర్షించేలాగా ఉంది.